హాయ్ అండి, నమస్తే, welcome back Kavya ismart harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం నుంచి నేను ఏమేమి పనులు చేస్తానో చూపిస్తున్నాను. నాకు కుదిరిన వరకు షూట్ చేశాను, అది పెట్టాను చూడండి. ఉదయం 4:30 కల్లా లేచేసాను. ముందు పోయి ఇడ్లీకి అవి పెట్టేసి వచ్చానండి. మళ్ళీ పైకి వచ్చాను. ఇప్పుడు పైకి వచ్చినాక ఇంకా కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు షాప్ తాళాలు కూడా తెచ్చేసానండి, అందుకని ఇప్పుడు షాప్ తెచ్చేస్తాను. సాంబార్ పొయ్యి మీద ఉంది, షేర్వా పొయ్యి మీద ఉందండి. ఇడ్లీ మాత్రం ఉడుకుతుంది. మూడు పొయ్యి మీదే ఉన్నాయి. అవి ఉడికే లోపల షాపు సర్దేసుకుందామని అనుకున్నాను, అందుకని ఓపెన్ చేసేసానండి. ఇప్పుడు 5 గంటలు అయిపోయిందండి, 6 అయిపోయింది టైము. అన్నీ రెడీ అయిపోయి ఉన్నాయి. ఇంకా బోండా, వడ, దోశ, ఇంకా ఏమి మోని కూడా కాలేదండి. దోశలకి బోండాలకి అయితే, టిఫిన్కి అయితే బోని కూడా కాలేదు. షాప్ అయితే అయిపోయింది. ఇడ్లీ, పల్లీ చట్నీ అండి. కొంచెం గట్టిగా గుడ్డు దోశల్లోకి అది, ఇది కొంచెం లూజ్గాను. కారం, షేర్వా అండి, చికెన్ షేర్వా. నేను తీసే టయానికి సాంబార్ పొయ్యి మీద ఉంది, అందువల్ల అది తీయలేకపోయాను. ఒక 5 నిమిషాలు దాటినాక అయిపోయింది సాంబార్ కూడా. ఇదండి ఉదయాన్నే నా పని చేసుకునేది. ఉదయం తర్వాత అయిపోయిన తర్వాత మధ్యలో ఇంక పని షాపు సరిపోయింది, షూట్ చేయలేదు. అవును, మళ్ళీ సాయంత్రం 8కి 8:30కి పైకి వచ్చేసాను. అప్పటికి అయిపోయిందండి. మళ్ళీ బోండాలు బజ్జీలు అన్నీ వేయాలి కదా, అవన్నీ వేసి టిఫిన్కి అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా పని లేకుండా అంతా పని చేసేసుకొని అవును వచ్చేసాను పైకి. అప్పుడు ఇంకా ఇంట్లో వండుకో ఉంటాం కదండి, గిన్నెలు అవి ఉన్నాయి, అవన్నీ రుద్ది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ పని అంతా అయ్యే లోపల నాకు 10 అట్ట అయిపోద్ది. 9 గంటలకు ఏమో స్టార్ట్ చేశాను. అన్నీ రుద్దాలి కదండి, అన్నీ రుద్దేసి గ్యాస్ తుడిచేసేస్తాను. ఇంక పని అయిపోయి ఉంటుంది. ఉదయాన్నే పెద్ద పని ఉండదు. ఉదయాన్నే పిల్లలు రెడీ అయ్యి వచ్చేస్తారు కిందకి. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఇంక పోయే వచ్చేదానికి కుదరదండి, అందువల్ల అండి.
ఇవి తిన్న తర్వాత పిల్లలు అన్నం వేసేస్తారు కదండి, అది ఇరుక్కుపోతుంది. అందువల్ల నీళ్ళు నిలబడిపోయి ఉన్నాయి, అదంతా తీయాలి. ఇప్పుడు ముందు ఇవన్నీ రుద్దేసుకుంటే పక్కన పెట్టేసుకుంటే తర్వాత ఆ పని చేసేస్తాను. ఇట్లా మొత్తం అన్నీ రుద్దేసుకోవాలండి. ఈ పని చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. ఈ టిఫిన్ షాప్ పెట్టిన కానించి పని చాలా ఎక్కువగా ఉందండి. అక్కడ చేసుకోవాలి, మళ్ళీ ఇంట్లోకి వచ్చి చేసుకోవాలి, మళ్ళీ పిల్లలకు వండుకోవాలి కదండి. అందువల్ల ఎవరైనా సరే టిఫిన్ షాప్ పెట్టాలంటే ఒక ఇద్దరు ముగ్గురు ఇంట్లో కూడా మనుషులు ఉండాలండి. మేమంటే ఇద్దరం అయిపోయాము, అందువల్ల ఇద్దరికి కష్టం అవుతుంది. పాపం మా ఆయన ఏమో షాప్లో ఉండాల్సి వస్తుంది, నేను ఇంట్లో చేసుకోవాలి, మళ్ళీ దాన్ని నాష్టాకి వాటికన్నిటికి చేసుకోవాలి కాబట్టి కొంచెం కష్టం అయిపోతుంది. పెద్దవాళ్ళు కానీ ఉంటే ఒక ఇద్దరు బాగా సరిపోద్దండి. ఇంట్లో వాళ్ళు చేసేసుకున్న షాప్లో మనం చేసుకోవచ్చు, లేకుంటే షాప్లో వాళ్ళు చేసినా ఇంట్లో వరకు మనం చేసుకోవచ్చు. ఇలాగ అన్నీ రుద్దేసుకొని మొత్తం క్లీన్ చేసేసుకున్నానంటే ఇంక పని ఉండదు. మళ్ళీ నిద్ర లేదు, మళ్ళీ కిందకి వెళ్ళిపోయి నేను ఇంకా ఆ పనిలో సరిపోద్ది నాకు. తర్వాత మళ్ళీ పిల్లకాయలు స్కూల్కి వెళ్తున్నారు కదండి, మళ్ళీ లంచ్ టైం అయిపోద్ది, మళ్ళీ వచ్చి లంచ్ వండుకొని అది సరిపోద్ది. అందువల్ల నైటే అన్నీ చేసేసుకుంటాను, కొంచెం కష్టమైనా. ఈ బ్రష్ దాంట్లోనే వేసేస్తున్నారండి, అది కొంచెం ఆయిల్ అయిపోయింది, అందుకని రుద్ది పక్కన పెట్టేసుకుంటాను. మళ్ళీ రుద్దేటప్పుడు పనికొస్తుంది. ఈ నీళ్ళన్నీ పోగొట్టాలండి ఎట్టా ఒకటి చేసి. దాదాపు గిన్నెలు అయితే అయిపోయి ఉన్నాయి, ఇంకొంచెం ఉన్నాయి, అవి గిన్నెలు అవి ఉన్నాయి, అవి కూడా రుద్దేశానంటే ఆ పని కూడా అయిపోద్ది. ఇప్పుడు గిన్నెలన్నీ అయిపోయిందండి రుద్దుకునేవి. ఇంక గెరిటెలు ఉన్నాయి, అవి కూడా కడిగేసుకొని ఆ నీళ్ళన్నీ పోగొట్టేసుకొని సింక్ కూడా కడిగేయాలి. ఆ నీళ్ళు పోయే లోపల అంత లోపల స్టవ్ కూడా, గ్యాస్ స్టవ్ కూడా తుడిచేసుకుంటున్నాను. పెద్ద మురికి లేదు కాబట్టి ఊరికనే గుడ్డేసి తుడిచేస్తున్నానండి. బాగలేకపోతే షాంపూ సర్ఫ్ వేసి బాగా కడుగుదును.
నీట్గానే ఉంది కాబట్టి గుడ్డేసి తుడిచాను, సరిపోద్ది. ఇంకా అవి కూడా రుద్ది పెట్టేస్తున్నానండి. పొయ్యి కూడా బర్నర్లు కూడా. అంతే అండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.